Hi everyone, thank you universe, thank you angels. మీకు మీ పర్సన్కి మధ్య ఉన్న relation ఎటువంటి రిలేషనో ఇప్పుడు చూద్దాం. మీకు కుదిరినప్పుడల్లా స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, వాటికి కానీ పక్షులకు కానీ ఫుడ్ ఇస్తూ ఉండండి, వాటర్ ఇస్తూ ఉండండి. అది చాలా మంచి పని. వాటికి కూడా అప్పుడు ఫుడ్ దొరుకుతుంది. మనుషుల కన్నా జంతువులకే మనపై ప్రేమ, విశ్వాసం అనేది ఉంటాయి. అవి మన ఎప్పుడూ మోసం కూడా చెయ్యవు. Sword and rose, clarity and truth, honour, protection, determination. ఈ కార్డు వచ్చింది అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న అపోహలు, ఏవైనా భయాలు అన్నీ కూడా తొలగిపోతాయని అర్థం. మీరు మీ రిలేషన్లో చాలా నిజాయితీగా ఉండండి. ఏదైతే ట్రూత్ ఉందో అది ఓపెన్గా, క్లారిటీగా కమ్యూనికేట్ చేయండి. Passion, insane chemistry, sparks, burning desire. మీ ఇద్దరి మధ్య ఒక బలమైన ఆకర్షణ అయితే ఉంది. మీరిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టం ఉంది. మీ ఇద్దరి మధ్య చాలా బలమైన ప్రేమ కూడా ఉంది. మీది చాలా ఎమోషనల్ బాండింగ్ అన్నమాట. Coffee cup, meeting and talking, feeling elevated, friendship. మీరు కలవడం జరుగుతుంది, మాట్లాడుకోవడం జరుగుతుంది. మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది. మీ ఇద్దరి మధ్య హ్యాపీ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. Love call, expressing love, messages, thinking of you. వాళ్ళు మీకోసం చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కాల్ కానీ మెసేజ్ చేద్దామని అనుకుంటున్నారు. వాళ్ళ లోపల ఏవైతే భావాలు ఉన్నాయో, ఏవైతే వాళ్ళ ఫీలింగ్స్ ఉన్నాయో అన్నీ మీకు ఏదో విధంగా చెప్పాలి అనుకుంటున్నారు. Twin flames, yin yang, balance, union, soul connection. మీ ఇద్దరి మధ్య ఉండే బాండ్ అనేది సోల్మేట్ కనెక్షన్. ఇద్దరిది చాలా స్ట్రాంగ్ బాండ్. ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఉంటారు. కొన్ని కారణాల వల్ల మధ్యలో మీరు కొంచెం దూరంగా ఉన్న రీయూనియన్ అనేది ఖచ్చితంగా ఉంది. మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు. ఒకరి కోసం ఒకరు నిలబడతారు. ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తారు. ఒకరితో ఒకరు ఉంటారు. మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని వాళ్ళు భయంతో వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళ మనసులో ఉన్న భావాలన్నీ మీకు ఓపెన్ అప్ అవుతారు. ఈ రిలేషన్లో కమిట్మెంట్ అనేది ఉంటుంది. ఇద్దరూ ఎక్స్ప్రెస్ చేసుకోకపోయినా ఒకళ్ళ హార్ట్లో ఒకళ్ళు ఉన్నారు. ఒకళ్ళ మీద ప్రేమ ఒకళ్ళకి ఉంది, ఒకళ్ళ మీద ఇష్టం ఒకళ్ళకి ఉంది. మీరిద్దరూ ఒకళ్ళనొకళ్ళు విడిచి ఉండలేరు. ఒకళ్ళతో ఒకళ్ళు ఉండాలనే అనుకుంటారు. ఒకళ్ళనొకళ్ళు మర్చిపోయి కూడా బతకలేరు. ఇది వదులుకునే relation మాత్రం కాదు. ఒకరిపై ఒకరికి చాలా స్వచ్ఛమైన ప్రేమ ఉంది. మీ ఇద్దరి మధ్య అడ్డంగా ఉన్నది ఒక భయం మాత్రమే. అపోహలన్నీ తొలగిపోయి ఓపెన్గా కమ్యూనికేట్ చేయండి, క్లారిటీతో కమ్యూనికేట్ చేయండి. Thank you very much for your support. Like, comment and subscribe.